పార్టీ రాష్ట్ర కమిటీ విస్తృత సమావేశం ఈరోజు విశాఖపట్నంలో మధుసూదన్ నాయుడు గారి అధ్యక్షతన జరిగింది. అలాగే రాష్ట్ర కమిటీ సభ్యులు, కార్యదర్శి వర్గ సభ్యులు కూడా ఈ సమావేశంలో అటెండ్ అయ్యారు. రాష్ట్రంలో నేడు ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా ఈరోజు సమావేశంలో చర్చించడం అయింది. ప్రధానంగా భూదందా, ల్యాండ్ బ్యాంకింగ్ సిస్టమ్ మీద మాట్లాడాం. ప్రభుత్వం బహిరంగంగానే మరి భూములు ప్రజల దగ్గర నుంచి తీసుకోవటం, ప్రభుత్వ అధికారులు దానికి ఉపయోగించుకుంటాం, ల్యాండ్ బ్యాంకింగ్కి వాడుకుంటూ ఉన్నారు. అలాగే అనకాపల్లి దగ్గర ఉన్నటువంటి మరి మెడిసిన్ ఫ్యాక్టరీ కూడా అక్కడ ఉన్నటువంటి మత్స్యకారులకు ఇబ్బంది కలిగే విధంగా ఉంది. మూడు నెలల నుంచి నిరాహార దీక్షలు చేస్తున్న ఇంతవరకు వారి సమస్య పరిష్కారం కాలేదు. రెండోది, కగారు పేరుతో మరి విచ్చలవిడిగా మానవతావాదాన్ని తప్పించి భయంకరమైనటువంటి హత్యలు చేసే పరిస్థితులు ఉన్నాయి. ఎన్కౌంటర్లు అని చెప్తా ఉన్నారు. దానికి చట్టబద్ధంగా వారిని కోర్టుకు హాజరుపరచాలి తప్ప వేరేగా చేయటాన్ని ఫార్వర్డ్ బ్లాక్ ఖండిస్తూ ఉన్నది. రాష్ట్రంలో ఉన్నటువంటి ఇప్పుడు ఇరవై ఆరు జిల్లాలని ముప్పై రెండు జిల్లాలుగా మార్చారు. మరి రెవెన్యూ పరిధులు నిర్ణయించకుండా, అలాగే చట్టబద్ధంగా పబ్లిక్ అఖిలపక్ష సమావేశం జరపకుండా మరి వ్యక్తిగత నిర్ణయాలు తీసుకుని క్యాబినెట్ నిర్ణయాలను ప్రజల మీద రుద్దుతూ ఉన్నారు. ఈ విధానాలన్నింటి కూడా మా సమావేశాలు విస్తృతంగా చర్చించి భవిష్యత్ కార్యాచరణ రూపొందించాం. రానున్న రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో అన్ని జిల్లాల్లో కూడా స్థానిక సంస్థల ఎన్నికలు కానివ్వండి, అలాగే ప్రజా సమస్యలపై ఫార్వర్డ్ బ్లాక్ కార్యాచరణ తీసుకోబోతా ఉంది. అన్ని జిల్లాల్లో కూడా మరి కార్యాచరణ రూపొందించుకుని ప్రజా సమస్యల పరిష్కారానికి, అలాగే ప్రభుత్వ వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఆందోళన చేపట్టనుంది. నవంబర్ ఇరవై ఆరో తారీఖున జరిగేటటువంటి జాతీయ స్థాయిలో జరిగేటువంటి సంయుక్త కిసాన్ మోర్చా, అలాగే కేంద్ర కార్మిక సంఘాల పిలుపు మేరకు మరి లేబర్ కోడ్లని నిలుపుదల చేయటం, తర్వాత రెండోది ఏంటంటే రైతుకి మార్కెటింగ్ వచ్చే వరకు జరిగేటువంటి ఉద్యమానికి బలపరిచే విధంగా అఖిల భారత ఫార్వర్డ్ బ్లాక్ మరి దేశవ్యాప్తంగా పిలుపునిచ్చింది. ఈ కార్యాచరణ కొనసాగుతుంది. జనవరి నవంబర్ ఇరవై ఆరు ఆందోళనలో ప్రజలు అలాగే ఇతర ప్రజా సంఘాలన్నీ కూడా భాగస్వామ్యం కావాలని చెప్పి ఫార్వర్డ్ బ్లాక్ విజ్ఞప్తి చేస్తా ఉన్నది.
అఖిల భారత ఫార్వర్డ్ బ్లాక్ పార్టీ రాష్ట్ర కమిటీ సమావేశాలు విశాఖపట్నం వేదికగా జరగబోతా ఉన్నాయి. ముఖ్యంగా రాష్ట్ర కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఈరోజు రాష్ట్రంలో వ్యక్తిగత రక రాజకీయ స్వలాభాల కోసం ప్రలాప ప్రాకులాడుతున్నారు తప్ప నిజమైన అభివృద్ధి, ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్ళడానికి కూటమి ప్రభుత్వం ముందుకు సాగడం లేదు. ముఖ్యంగా రా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు విద్యా వ్యవస్థను కానీ ఉద్యోగ అవకాశాల కల్పన కోసం ఎటువంటి పోరాటాలు చేయకుండా, ఎటువంటి కృషి చేయకుండా కేవలం వారి యొక్క స్వార్థ లాభ ప్రయోజనాల కోసం ఈరోజు కూటమి ప్రభుత్వం ముందుకు సాగుతుంది. ముఖ్యంగా ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ మెడికల్ కళాశాలను ఈరోజు కార్పొరేటీకరణ దిశగా ముందుకు కూటమి ప్రభుత్వం కుట్ర జరుగుతూ ఉంది. ఖచ్చితంగా All India Forward Bloc Party ఖచ్చితంగా దీన్ని వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ప్రభుత్వ ఆధీనంలోనే ఈరోజు ప్రైవేటు మెడికల్ కళాశాలలను నిర్వహించాలా. మెడికల్ ఏదైతే ప్రైవేట్ వ్యక్తులకు అప్పజెప్తే ఈరోజు పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థులు డాక్టర్ కావాలని, ఎంబీబీఎస్ కావాలన్న ఆశలు ఈరోజు అడియాసలు అవుతాయి తప్ప ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ప్రభుత్వ మెడికల్ కళాశాలను ప్రైవేటీకరణకు పూనుకుందో ఖచ్చితంగా దాన్ని ఉపసంహరించుకోవాలి. పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థులకు న్యాయం చేసే విధంగా ముందుకు సాగాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో విభజన హామీల్లో భాగంగా ఏదైతే గతంలో ఈ కూటమి నాయకులు ఖచ్చితంగా విభజన హామీలు నెరవేర్చాలి కేంద్ర ప్రభుత్వం అని ఒత్తిడి తెచ్చారో ఈరోజు దాని మీద నోరు మెదపడం లేదు. కడప స్టీల్ ప్లాంట్ పైన ఈరోజు నోరు మీద లేని దౌర్భాగ్య పరిస్థితి. వెనుకబడిన ప్రాంతంలో ఉపాధి అవకాశాలు లేక నిరుద్యోగులు డబల్ డిగ్రీలు పీజీలు చదువుకొని విదేశాలకు వలసబాటలు వెళ్తా ఉన్నారు, ఆత్మహత్యలు చేస్తూ ఉంటున్నారు. అటువంటి ప్రాంతాల మీద దృష్టి పెట్టి ఈరోజు సాగునీటి కానీ ప్రాజెక్టులు పూర్తి పనులలో కూడా రాష్ట్ర ప్రభుత్వం ముందుకు సాగి ఖచ్చితంగా అన్ని పెండింగ్లో ఉన్నటువంటి సాగునీటి ప్రాజెక్టులను పూర్తి చేయాలి, ఉపాధి అవకాశాలు కల్పించాలని చెప్పేసి అఖిల భారత ఫార్వర్డ్.